ఖమ్మం జిల్లా సింగరేణి మండలం అప్పాయిగూడెం గ్రామంలో శ్రీ వెంకటసాయి నగర్లో ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు బొడ్రాయి ముత్యాలమ్మ తల్లి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాల ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. శ్రీ వెంకటసాయి నగర్ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు చాందవత్తు లక్ష్మణ్, కల్తీ భాస్కర్, కమిటీ సభ్యులు పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా తొలి రోజు సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు జరిగాయి. ఈ నెల పదకొండవ తేదీన బొడ్రాయి ముత్యాలమ్మ తల్లి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాల ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం అనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. పన్నెండవ తేదీన గ్రామ దేవతలకు బోనాల సమర్పణ కార్యక్రమం ఉంటుంది అని తెలిపారు.
ఆ దీపానికి నమస్కారం చేసుకుని అందరూ కూడా ఆచమనీయం చేసుకోండి. ముందుగా ఒక స్పూను ఉద్ధరణి లేదంటే తమలపాకుని ఉద్ధరణి పట్టుకొని కుడి చేతిలో రెండు చుక్కలు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని నీటిని త్రాగాలి. నాలుగోసారి మళ్ళీ చేయి కడుక్కోవాలి.
నారాయణాయ నమః, మాధవాయ నమః,
గోవిందాయ ఓం గోవిందాయ నమః,
ఓం విష్ణవే నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః,
నారాయణ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం దామోదరాయ నమః,
ఓం సంకర్షణాయ నమః, ఆయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, నమః,
ఓం అనిరుద్ధాయ నమః, ఓం అతోక్ష ఓం నారసింహాయ నమః,
ఓం వాసుదేవాయ నమః, ఆయ నమః, ఓం హరయే నమః, బ్రహ్మణే నమో నమః.
ఓం ఓం జనార్దనాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆడవారి యొక్క ఎడమ చేతి వైపున వదిలిపెట్టండి అక్షంతలు. వదిలిపెట్టారా? ఓం విరోధేన
బ్రహ్మకర్మ సమారభే
అక్షతలు వదిలిపెట్టిన తర్వాత ప్రాణాయామం గట్టిగా గాలి పీల్చి బిగబట్టి గాయత్రి మంత్రం చెప్తున్నప్పుడు ఓం నమః శివాయ వదిలిపెడుతూ ఉండాలి. ఓం దేవి గాయత్రి ఛందః ఇది ప్రాణాయామే.
ప్రాణాయామే జపే వినియోగః.
ఓం భూః ఓం శుభః ఓం జనః యో నః ప్రచోదయాత్.
ఓం భవః, ఓం మహ, ఓం నభ ఓం జ్యోతిర్ధామృతం బ్రహ్మ భారభవస్వరాభవః.
అందరూ కూడా నమస్కారం. ఎప్పుడూ లేదు మన గ్రామంలో శ్రీ వెంకట సాయి నగర్ గ్రామంలో అత్యంత వైభవంగా అత్యంత కన్నుల పండుగ పండుగగా జరిగేటువంటి ఈ మహోత్సవం శ్రీ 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 శీతల పరమేశ్వరి అనగా బొడ్రాయి తల్లి, ముత్యాలమ్మ తల్లి, రేణుక పరమేశ్వరి అంటారు ముత్యాలమ్మ తల్లిని. అలాగనే పోతురాజు స్వామి వారు శ్రీలక్ష్మి భూలక్ష్మి సహిత శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవాన్ని త్రయాహ్నిక దీక్షాపూర్వకంగా అనగా ఈ రోజు నుంచి మొదలుకొని ఇవాళ, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు కూడా అత్యంత వైభవంగా జరిపించేటువంటి సంకల్పాన్ని తీసుకొని ఈ రోజున మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ముందు ముందుగా గణపతి పూజ, పుణ్యవాచనం, రక్షాబంధన, దీక్షాధరణ, సర్వదేవత మండపారాధనలు, అగ్ని ప్రతిష్ఠ, శాంతి హోమాలు, అలాగనే దేవతామూర్తుల యొక్క అభిషేక కార్యక్రమాలు, రేపు ఉదయం నుంచి కూడా గ్రామోత్సవంగా విగ్రహాలను కూడా ఊరేగించేటువంటి కార్యక్రమాలు, అష్టదిగ దిశ యంత్ర కొర్ల స్థాపన కార్యక్రమాలు, అలాగనే రేపు సాయంత్రానికి విగ్రహమూర్తులకి ధాన్యాదివాసము, పుష్పాదివాసము, ఫలపుష్పాదివాసాలు సహితంగా చతుర్వేద పారాయణలు అన్ని కూడా శాస్త్రోక్తంగా వేదోక్తంగా నిర్వహించి ఎల్లుండి ఉదయాన్నే మనం నిశ్చయించుకున్నటువంటి సుముహూర్తానికి ముందుగా యంత్ర స్థాపన, ఆ తర్వాత విగ్రహ స్థాపన కార్యక్రమాలు జరిపించేటువంటి మహోత్సవాన్ని ఈ మూడు రోజులుగా పాటుగా జరుపుకోవడానికి సంకల్పం చేసుకుని సుముహూర్తాన్ని నిశ్చయించుకున్నామండి. మరి బొడ్రాయి తల్లి అంటే ప్రతి గ్రామాన్ని కూడా మీరు చూస్తూనే ఉన్నారు. అంటే గ్రామంలో ఉన్నటువంటి సకల పంచభూతాలని కూడా సమ్మేళనం చేస్తూ, ఏకీకృతం చేస్తూ, సకాలంలో వర్షాలు పడుతూ, సమృద్ధిగా పంటలు పండుతూ, ఆ ఉద్యోగ పరంగా కావచ్చు, అలాగనే వ్యాపార పరంగా కావచ్చు, రాజకీయ పరంగా అన్ని రంగాల్లో కూడా గ్రామాలు వృద్ధిలోకి రావాలని చెప్పేసి పొలి పరపతి కల్పించేటువంటి ఆ యొక్క గ్రామ దేవతగా ఆ సంస్కారాన్ని మనం ప్రతి గ్రామంలో కూడా చూస్తున్నాం, అందరూ చేస్తున్నారు. అలాగనే ఈ రోజున శ్రీ వెంకటసాయి నగర్ గ్రామంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అయినటువంటి ఆది పరాశక్తి స్వరూపిణి, మరి సృష్టి అనేది లేనప్పుడు కూడా అమ్మవారు ప్రప్రథమంగా ఈ యొక్క సృష్టిలో ఉద్భవించి ఆమె నుంచే మనమంతా కూడా జన్మించిన జన్మించినటువంటి బిడ్డలం కనుక ఆ తల్లిని ప్రార్థించేటువంటి కార్యక్రమమే బొడ్రాయి పండుగ. ఈ యొక్క బొడ్రాయి పండుగ అంటే బొడ్రాయి తల్లి అంటే గ్రామానికి పెద్ద ఆడపడుచుగా మనం భావిస్తూ ఎక్కడెక్కడో ఉన్నటువంటి మన గ్రామ ఆడబిడ్డలందరినీ కూడా మూడు తరాల ఆడబిడ్డలను కూడా పిలిపించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని వారి స్వహస్తాలతో జరిపిస్తూ అమ్మవారికి సేవలు చేయడమే బొడ్రాయి పండుగ. మరి చివరిగా మరి నాలుగో రోజున గ్రామానికి వచ్చినటువంటి ఆడబిడ్డలందరి చేతుల మీదుగా అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడంతో ఈ యొక్క కార్యక్రమం పూర్తవుతుందండి. మరి దీనికి సహకరించేటువంటి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత భావంతో అమ్మవారి యొక్క భక్తి శ్రద్ధలతో అందరూ కూడా పాల్గొని అత్య అధిక సంఖ్యలో పాల్గొని మీ యొక్క శక్తి కొలది ధన రూపేణ, వస్తు రూపేణ, ద్రవ్య రూపేణ అమ్మవారికి విరాళాలు ఇటువంటివి సమర్పించుకొని ఆ యొక్క గ్రామంలో జరిగేటువంటి కార్యక్రమానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి అమ్మవారి యొక్క అనుగ్రహ కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని చెప్పి పేరు పేరున తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.